రాకేష్ మాస్టర్ దా బంగారం బానట్ల పట్టమ్మా, రాత్రికి పార్టీ ఉంటుంది నీకు. పుష్ప బండికి సిల్ టైర్ ఉంది సార్ ముంగట, టాప్ ఎండ్ మోడల్ ఇది. వెనకాల కూడా సిల్ టైరే ఉంది. Glass original R X Z. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఇక బండిలో ఇది మైనస్ అండి, బండికి ఇట్లా రస్టింగ్ వచ్చింది. ఇగో ఇక్కడ వరకు ఈ పిల్లర్ మొత్తం రస్టింగ్ వచ్చింది సార్, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు రెండు సైడ్లు అటు ఇటు రెండు దిక్కులు వచ్చింది. చెప్పలేదు అనొద్దు, మళ్ళీ చెప్తున్నా చూసుకోరు, మీకు నచ్చితేనే ఇక్కడ దాకా రారి. ఇది ఏమైందంటే రస్టింగ్ వస్తే వాళ్ళ అబ్బాయి ఈ సిల్వర్ కలర్ది స్ప్రే బాటిల్ తెచ్చి స్ప్రే కొట్టిండంట. సారు బండి ఓనర్ చెప్పిండు, స్ప్రే కొట్టేసరికి ఇది ఇంకింత ఎక్కువ అయింది అంటుండు ఆ సార్. అంతకుముందు అంత లేకుండే, మా వాడు స్ప్రే కొట్టే వరకు అది ఇంకొంచెం ఎక్కువ అయింది అన్నాడు. బండికి లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. పాల ప్యాకెట్ కోలు వేరు. Dicky door original. ఇక్కడ కూడా ఈ లోపల చిన్నగా ఉంది రస్టింగ్. డిక్కీ గ్లాస్ ఒరిజినల్, డిక్కీ మొత్తం ఒరిజినల్. ఆర్ఎక్జెడ్. ఇక స్టెప్ని సిల్ టైర్, స్టెప్ని కూడా మంచిగా ఉంది, eighty ninety percent seal tyre ఉంది. బండికి రియర్ ఏసీ ఉంది. రియర్ ఏసీకి సపరేట్ బ్లోయర్ ఇచ్చిండు. ఈ డోర్ ఒరిజినల్, ఈ డోర్ కూడా ఒరిజినల్. ఇగో సార్, ఇక ఇక్కడ కూడా సేమ్ రస్టింగ్ ఇక్కడ వరకు, అటు ఇటు రెండు జాగాల సేమ్ ప్లేస్లో రస్టింగ్ వచ్చింది సార్ బండి.
తొంభై తొమ్మిది వేల ఐదు వందల నలభై ఒకటి లక్ష కిలోమీటర్ తిరిగింది sir. Reading original reading, tampering కాదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. నార్మల్ ఏసీ ఉంటుంది. మాన్యువల్ ట్రాన్స్మిషను. ఇది సిక్స్ స్పీడ్ గేర్ బాక్స్. ఇది రివర్స్ తోటి ఏడు గేర్లు ఉంటాయి బండికి. ఢిల్లీ బండి, తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది. బండికి రైట్ సైడ్ కూడా ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే, లెఫ్ట్ సైడ్ apron okay. Bonnet original, బానట్కి ఎక్కడ పాన పెట్టలే. రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. ఇది వన్ టెన్ పిఎస్, ఇది fourteen hundred C C. A B S brake లోపల ఉంది. దా రాకేష్ మాస్టర్. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు సిక్స్త్ మే రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. ఈరోజు విడేస్తున్న బండి ఉమ్మడి నల్గొండ జిల్లా హుజూర్ నగర్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కరెక్ట్ సంవత్సరంన్నర రెండు సంవత్సరాల క్రితం క్రితం ఈ బండి సార్ వాళ్ళకు నేనే తీసుకొచ్చి ఇచ్చిన. అప్పుడు నేను ఇచ్చినప్పుడు బండి రీడింగ్ యాభై వేలు ఉండే, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉండే. వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకున్నారు, రెండు సంవత్సరాలు వాడిర్రు, బండి తీసుకొచ్చి నా దగ్గర పెట్టిర్రు. నేను ఇచ్చినప్పుడు అయితే పిల్లర్ల దగ్గర కానీ బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేకుండే, గ్లాసులు కంప్లీట్ షోరూమే ఉండే. దీని ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. వన్ టెన్ పిఎస్ డీజిల్ బండి, fourteen hundred C C diesel engine, ఇది మాన్యువల్ ట్రాన్స్మిషన్, రెండు ఎయిర్ బ్యాగులు, నార్మల్ ఏసీ వస్తుంది, అలాయ్ వీల్స్ ఉంటాయి. ఐదింటికాయ టైర్లు రన్నింగ్ నాలుగు టైర్లు హండ్రెడ్ పర్సెంట్ ఉంటే స్టెప్ని ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉంది. ఆ బండి బండ్లే ఏ పీస్ కూడా రీప్లేస్ కాలే, కానీ రెండు రైట్ సైడ్ పిల్లర్లకు రెండింటికి కూడా రస్టింగ్ వచ్చింది. అది కూడా నేను మీకు చూపెట్టిన, ఎందుకంటే ఈ బండి అప్పుడు నాకు వాళ్ళు ఇరవై ఐదు వేలు కమిషన్ ఇచ్చారు. బై రోడ్ తీసుకొచ్చి నేను హైదరాబాద్లోనే బండి అప్పచెప్పి నేను ఫ్లైట్కి వెళ్ళిపోయినా. ఈ బండి ఓనర్ నన్ను ఎయిర్పోర్ట్లో దించిండు. అది కూడా యూట్యూబ్లో వీడియో ఉంటుంది. రెండు సంవత్సరాలు అవుతుంది తీసుకొచ్చి. రెండు వేల పదిహేను జూలై మ్యానుఫ్యాక్చరింగ్, జూలై రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై వరకు జూలై వరకు జీవితకాలం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది, అంటే నెక్స్ట్ మంత్ ఇన్సూరెన్స్ అయిపోతుంది. Renault Duster R X Z One ten P S diesel engine, two thousand fifteen July manufacturing, July registration. Customer ధర ఐదు లక్షల నలభై వేలు చెప్తుండు. బార్గెనింగ్ ఉంది. బండికి టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, యాక్సిడెంట్ బండి కాదు, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, కరెక్ట్ లక్ష కిలోమీటర్ తిరిగింది. బండి సర్వీస్ బిల్లులు మొత్తం బండ్లోనే ఉన్నాయి. మీకు వచ్చేమన్నా డౌట్ ఉంటే చూసుకోర్రి. బండ్ల మైనస్ అంటే ఆ రెండు పిల్లర్లకు రస్టింగ్ వచ్చింది, అదొకటే మైనస్ సార్, మిగతా అంతా okay. Renault company Duster R X Z top end model, చాబీ start వేస్తుంది, నార్మల్ ఏసీ ఉంటుంది, Four power windows, power steering, rear A C, దానికి సపరేట్ బ్లోయర్ కూడా ఉంది. ఫైవ్ సీటర్ డీజిల్ బండి, లీటర్కు పదహారు పదిహేడు మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ రిజిస్ట్రేషన్ అయిపోయింది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఫస్ట్ ఢిల్లీ బండి నేనే బై రోడ్ తీసుకొచ్చి కస్టమర్కి అప్పచెప్పినా వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకొని నేను ఇచ్చినప్పుడు యాభై వేల కిలోమీటర్ ఉండి ఇప్పుడు లక్ష కిలోమీటర్ ఉంది, యాభై వేలు తిరిగి ఈ సంవత్సరం నరలా. ఇప్పుడు మన దగ్గరికి బండి అమ్మకానికి పంపించిన కస్టమర్ ధర ఐదు లక్షల నలభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు, వీడియోలో బండి నస్తే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. డీలోకి అయితే ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, అతని దగ్గర పదివేలు కమిషన్ తీసుకోండి. ఇప్పుడు సమయం వచ్చేసి ఐదు గంటల నలభై ఐదు నిమిషాలు అవుతుంది. సూర్యుడు బగబగ మండుతుండు. ఈ ఎండల చాలామంది బైక్ల మీద అటు ఇటు ట్రావెల్ చేస్తారు. జాగ్రత్త సార్, ఈ ఎండలో తిరగకపోవడమే చాలా మంచిది. ఉదయం ఎనిమిది గంటలకే ఇంట్లోకి వెళ్ళి బయటకు వస్తే ఆ వర్షపడతలేదు. ఢిల్లీలో గింత ఎండ లేదు, ఇక్కడ ఉన్నంత ఎండ. మా ఇయ్యాల జగిత్యాల ఇవాళ రికార్డు స్థాయి ఎండ వచ్చింది, forty seven point forty six point forty seven point one highest recording Jagtial జిల్లాలో కొట్టిన ఎండ ఇవాళ రికార్డింగ్ చా న్యూస్ ఛానళ్ళలో కూడా చూసిన. ఇప్పుడు ప్రెసెంట్ మేము ఉన్న జాగల ఫార్టీ ఫోర్ చూపెడుతుంది మా మొబైల్లో, ఫార్టీ ఫోర్ డిగ్రీ ఎండలో మీరు ఉన్నారని చూపెడుతుంది. నాకు లోపల మొత్తం బట్టలన్నీ తడిచినాయి. ఇది ఈ బండి ఇప్పుడు నేను చేసేది నాలుగో వీడియోనో ఐదో వీడియోనో. కరెక్ట్ మూడు గంటలకు స్టార్ట్ చేసిన, ఇప్పుడు ఐదు పావుకం ఆరు అవుతుంది, అయినా సూర్యుడు తుక్కు తుక్కు చంపుతుండు. సో ఎండలు తీరేటోళ్ళు జాగ్రత్త సార్, వీలైనంత వరకు చల్లటి పానీయాలు తాగే ప్రయత్నం చేయరు. చల్లటి పానీయాలు అంటే కూల్ డ్రింకులు, చల్లటి నీళ్ళు కాదు, కుండల నీళ్ళు, మజ్జిగ కానీ, అంబలి కానీ, లేదంటే ఆంధ్ర సైడు అది దొరుకుతుంది సుగంధం కానీ, లేకపోతే రోడ్ల మీద తాటి ముంజలు అమ్ముతారు అవి కానీ, షర్బత్ కానీ, గట్లాంటి తాగురు కానీ కూల్ డ్రింక్లతోటి శరీరానికి నష్టమే, మంచిది కాదు. అందుకోసం ఆ విషయం చెప్తున్నా. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. నమస్తే.